జగన్ ఎన్ని బెదిరింపులకు దిగినా ప్రజా రాజధాని అమరావతిని నిర్మించే తీరుతామని రాష్ట్ర బీసీ ఈడబ్ల్యూఎస్ సంక్షేమ చేనేత మంత్రి మరియు జౌళి శాఖ మంత్రి ఎస్ సవిత స్పష్టం చేశారు. అన్ని వ్యవస్థలను నాశనం చేసి వేల కోట్లు దోచుకున్న జగన్ అతి పెద్ద దొంగ అని నిరూపించారు. దెయ్యాలు వేదాలు వల్లించినట్లు చేసిన రాయలసీమకు తీవ్ర ద్రోహం చేసిన కూటమి ప్రభుత్వంపై విషం కక్కుతున్నారని పెనుకొండ క్యాంప్ కార్యాలయంలో ఈరోజు నిర్వహించిన విలేకరుల సమావేశంలో మంత్రి సవిత మాట్లాడారు. అమరావతే రాజధాని అని, తన సొంతింటిని తాడేపల్లిలో కట్టుకున్నానని ప్రజలను నమ్మించాడన్నారు. అధికారంలోకి రాగానే రాజధాని పేరుతో మూడు ముక్కలాట ఆడారని అన్నారు. ఐదేళ్ల పాటు రాజధాని లేకుండా పాలించిన ఘనుడు జగన్మోహన్ రెడ్డి అని ఎద్దేవా చేశారు.
నిన్నటి రోజున దయ్యాలు వేదాలు వర్ణించేట్టుగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టారు. మరి జగన్మోహన్ రెడ్డి గారికి మాట్లాడే నైతిక విలువలే లేవని కూడా నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు నిన్నటి నిన్నటి రోజున అమరావతి గురించి మాట్లాడారు. మరి జగన్మోహన్ రెడ్డి గారికి చట్టబద్ధంగా అమరావతి రాజధానిగా ప్రకటించండి అని మరి కూటమి ప్రభుత్వం కష్టపడుతుందన్న విషయం మీకు అందరికీ తెలుసు. అమరావతి పనులు ఏ విధంగా జరుగుతున్నాయో కూడా రాష్ట్ర ప్రజలు, భారతదేశ ప్రజలందరూ చూస్తున్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు పద్నాలుగు పంతొమ్మిదిలో ఆయన ప్రతిపక్ష ప్రతిపక్ష సభ్యులుగా ఉన్నప్పుడు అసెంబ్లీ సాక్షిగా జగన్మోహన్ రెడ్డి గారు, నేను అమరావతిని స్వాగతిస్తున్నాను, నాకు అమరావతి రాజధాని, నేను తాడేపల్లిలో ప్రజలు దోచు ప్రజల మీద ప్రజలతో దోచుకున్న డబ్బుతో పెద్ద ప్యాలెస్ కూడా కట్టుకున్నాను అని ఎన్నికల్లో కూడా ఇదే జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ బ్యాచ్ ఎమ్మెల్యేల అభ్యర్థిగా పోటీ చేసిన వారు అందరూ రాజధాని అమరావతి ఉంటుంది అని చెప్పి ఓట్లు వేయించుకున్న తర్వాత మరి రాజధాని మూడు ముక్కలాట మూడు ముక్కలాట చేసి మరి ఏదైతే భావితరాల భవిష్యత్తు కోసం అమరావతి రైతులు భూములు ఇచ్చారో వారిని ఏ విధంగా అసభ్యకరంగా మాట్లాడారో మరి మనం అందరం చూసాం. మరి జగన్మోహన్ రెడ్డి గారికి ఆంధ్రప్రదేశ్ ప్రజలపైన ప్రేమే ఉంటే, బాధ్యతే ఉంటే ఐదు సంవత్సరాలు రాజధాని ఏర్పాటు చేయొచ్చు. మరి ఈరోజు అభివృద్ధి పైన విషం కక్కుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ప్రజలందరికీ తెలుసు జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు అమరావతి పనులు ఏ విధంగా పూర్తి అవుతున్నాయి. అమరావతి కోసం ఒక పక్క చంద్రబాబు నాయుడు గారు, మరి డిప్యూటీ సీఎం గారు, అదే విధంగా లోకేష్ బాబు గారు, నరేంద్ర మోడీ గారి సహకారంతో మరి అమరావతి పనులు ఏ విధంగా మొదలవుతున్నాయో భావితరాలకి భారతదేశంలోనే ఎక్కడా లేని రాజధాని అంత సుందరంగా మరి రాజధాని ఏర్పాటు చేస్తుంటే జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడతారు. మరి జగన్మోహన్ రెడ్డి గారికి నిజంగానే బాగా డిస్టర్బ్లో ఉన్నారు. ఎందుకంటే ఐదేళ్లుగా చేయలేని పనులు మరి ఇరవై నెలల్లోనే ఈ రాష్ట్రాన్ని అభివృద్ధిలో పరుగులు పెడుతున్నారు అనే విషయం తెలుసుకొని మరి ఆయన బ్యాచ్కి, మరి ఆయనతో పాటు ఉన్న వారికి, ఆయన సలహాదారులు మరి ఏం సలహాలు ఇస్తున్నారో తెలియదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఎంత బెదిరించినా, అధికారులు బెదిరించినా, కాంట్రాక్టర్లు బెదిరించినా, మరి రపరప నరకాలన్నా ప్రజలు క్లారిటీగా ఉన్నారు. కూటమి ప్రభుత్వం అమరావతిని పూర్తి చేస్తాం, ప్రజలకు అంకితం చేస్తాం. దాంతోపాటు మరి జగన్మోహన్ రెడ్డి గారు భోగాపురం ఎయిర్పోర్ట్ గురించి మాట్లాడతారు. మరి భోగాపురం ఎయిర్పోర్టు పద్నాలుగు పంతొమ్మిదిలో మరి కేంద్ర మంత్రిగా అశోక్ గజపతిరాజు గారు ఉన్నారు. మరి భోగాపురం ఎయిర్పోర్టు ఈ ప్రాంతానికి అవసరం, అన్ని విధాలుగా అభివృద్ధి జరగాలంటే ఇక్కడ ఎయిర్పోర్ట్ అవసరం, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అవసరం అని చెప్పి మరి పద్నాలుగు పంతొమ్మిదిలో అన్ని అనుమతులు తీసుకొని చంద్రబాబు నాయుడు గారు మీ చేతికి ఇస్తే ప్రజలు నాకొక్క ఛాన్స్ నాకొక్క ఛాన్స్ అని జగన్మోహన్ రెడ్డి గారు అడిగితే ప్రజలు అవకాశం కల్పిస్తే మరి ఐదు సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి గారు భోగాపురం ఎయిర్పోర్ట్ను గాలికి వదిలేశారు. అది కాక ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పద్నాలుగు పంతొమ్మిదిలో భోగాపురం ఎయిర్పోర్ట్ వైజాగ్లో ఉన్న ఎయిర్పోర్టే ఈగులు చెబుతున్నారు, ఎర్ర బస్సు రాని చోట ఏరు బస్సు అవసరమా అని చెప్పి మాట్లాడిన ద్రోహి, రాయల రాయలసీమ ద్రోహి, ఆంధ్రప్రదేశ్ ద్రోహి జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు క్రెడిట్ చోరీ అంటారు. ఎవరు క్రెడిట్ చోరీ? ఈ రాష్ట్రానికే చోరీ, మీరు పెద్ద చోరీ అని కోర్టులు చెప్పాయి, ప్రజలు చెప్పారు. మీరు ఈరోజు చంద్రబాబు నాయుడు గారి గురించి, కూటమి గురించి, కూటమి ప్రభుత్వం గురించి మాట్లాడే అర్హత జగన్మోహన్ రెడ్డి గారికి లేదన్న విషయం కూడా మీకు తెలియజేస్తున్నాం. అంతేకాదు మరి పోలవరం ఏం చేశారు జగన్మోహన్ రెడ్డి గారు? ఈరోజు తెలంగాణ రాజకీయాల కోసం మరి తెలంగాణ ప్రభుత్వం మరి ప్రతిపక్షం వారు చంద్రబాబు నాయుడు గారి మీద బురద చల్లాలంటే జగన్మోహన్ రెడ్డి గారు రాయలసీమ ద్రోహి చంద్రబాబు నాయుడు గారి మీద మాట్లాడతారు. ఇదే జగన్మోహన్ రెడ్డి గారికి రాయలసీమ పైన చిత్తశుద్ధి ఉంటే ఇరవై నెలలుగా ఏ రోజైనా రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ గురించి మాట్లాడారా? ఏ రోజైనా మాట్లాడరు. అక్కడ చంద్రబాబు నాయుడు గారు నా రేవంత్ రెడ్డి గారు మాట్లాడారు అని చెప్తే అప్పుడు రాయలసీమను ప్రేమ కుదిరి ప్రేమ వచ్చి చంద్రబాబు నాయుడు గారు రాయలసీమ ద్రోహి అంటున్నారు. చంద్రబాబు నాయుడు గారు రాయలసీమ ద్రోహి కాదు, చంద్రబాబు నాయుడు గారు అపర భగీరథుడు అన్న విషయం మీకు తెలియజేస్తున్నాం. మరి చంద్రబాబు నాయుడు గారు మరి